కరీంనగర్ జిల్లా చిగురుమామిడి గ్రామ శివారులోని శ్రీ స్వయంభూ పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో శుక్రవారం ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం, ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమాలను ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ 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 గురూజీ ఉమేష్ స్వామి ఆధ్వర్యంలో ఆలయంలో మహాపూర్ణాహుతి, మూర్తుల ప్రతిష్ఠ మహోత్సవం, శిఖర ప్రతిష్ఠ, శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం తదితర ప్రత్యేక పూజా కార్యక్రమాలను ఉదయం నుంచి నిర్వహించారు. భక్తులను ఆకట్టుకునే విధంగా ఆలయాన్ని 1,50,00,000 రూపాయలతో అందంగా నిర్మించారు. స్వామివారిని దర్శించుకునేందుకు హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే వడతల సతీష్ కుమార్, సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి, హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి, మాజీ ఎంపీపీ కొత్త వినీత శ్రీనివాసరెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు జన్నపరెడ్డి సురేందర్ రెడ్డి, హైదరాబాద్ యూసుఫ్గూడ మాజీ corporator Gurram Muraligoud, single window chairman Janga Venkataramana Reddy, విగ్రహదాతలు ఆకవరం భవానీ శివప్రసాదులు హాజరై ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. 10 సంవత్సరాల కాలంలో లక్షలాది మంది భక్తుల నమ్మకాన్ని నిలబెడుతూ మరో కొండగట్టులా దినదిన అభివృద్ధి చెందుతున్న భక్తుల చిరకాల వాంఛ విగ్రహ ప్రతిష్టతో నెరవేరిందని పలువురు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామివారి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని వారు కోరారు. విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి వచ్చిన భక్తులకు మహా అన్నప్రసాద కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలకు తిలకించేందుకు రాష్ట్రం నలుమూలల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఆలయానికి వచ్చిన అతిథులను సాల్వలు కప్పి ఘనంగా సత్కరించారు. హైదరాబాద్ యూసుఫ్గూడ మాజీ చైర్మన్ గుర్రం మురళీగౌడ్ దంపతులు ఆలయ అభివృద్ధి కోసం 1,00,000 రూపాయలను, విగ్రహ ప్రతిష్టల గజమాలను అందజేశారు. ఆలయ అభివృద్ధికి సహకరించిన ప్రతి ఒక్కరికి కమిటీ సభ్యులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆగమశాస్త్ర పండితులు Namalikonda Ramanacharya Swamy, single window vice chairman Kariveda Mahender Reddy, BRS party మండల అధ్యక్షుడు మామిడి అంజయ్య, సిపిఐ పార్టీ మండల అధ్యక్షుడు నాగెల్లి లక్ష్మారెడ్డి, యజ్ఞశాల నిర్మాణ దాతలు చిట్టుమల్ల సుజాత, విశ్వనాథం గుప్తా, మాజీ వైస్ ఎంపీపీ ఆకవరం భవానీ, శివప్రసాద్, మోహన్ రెడ్డి, నాయకులు సన్నీళ్ల వెంకటేష్, గోలి బాపురెడ్డి, ముక్కెర సదానందం, బోడిగ పరశురాములు, పిడిశెట్టి రాజు, తేరాల సత్యనారాయణ, దుడ్డెల లక్ష్మీనారాయణ, కత్తుల రమేష్, పోటు మల్లారెడ్డి, రామోజు కృష్ణమాచారి, బరిగెల సదానందం, హనుమల్ల సత్యనారాయణ, జక్కుల బాబు, తెరాల అమర్, తాడం శేఖర్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్వామి కూర్చో. ఆదిశేషుడు కుంకుమ పెట్టమని అన్నాడు కదా, మరి స్వామి.